మిరియాల రసం అయితే చేసేసుకుందాం. ముందుగా కుక్కర్ తీసుకొని అందరికీ గుప్పడి కందిపప్పు అయితే వేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసేసుకుందాం. తర్వాత అందులోకి 2 గ్లాసుల వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, కొద్దిగా టొమాటో ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా 2-3 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టి మెత్తగా ఉడికించేసుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, 10-12 వెల్లుల్లిపాయలు వేసి మెత్తగా చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత విజిల్ తీసి చూద్దాం. మెత్తగా అయితే ఉడికిపోయింది కదా. మళ్ళీ దీన్ని పప్పు గుత్తితో ఇంకాస్త మెత్తగా అయితే మెదిపేసుకుందాము. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందులోకి మనం చేసి పెట్టుకున్న మిరియాల మిశ్రమం వేసేద్దాం. ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ దాంట్లోకి 2 స్పూన్ల దాకా చింతపండు కూడా వేసేసుకుందాము. చింతపండు అంతా కలిసినాక దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకుందాం. అందులోకి అయితే 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఒక స్పూన్ తాలింపు గింజలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగు అయితే వేసుకొని ఫ్రై బాగా తాలింపు అనేది ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకొచ్చి మిరియాల రసంలో కలిపేయడం. చక్కగా.